హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరూ ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మొదటి తిరుమల శనివారం పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ నేను పిండి దీపాలతో అయితే దీపారాధన చేసుకున్నాను స్వామివారికి. అలాగే పానకము, వడపప్పు అన్నీ పెట్టాను నైవేద్యంగా. పిండి దీపాలు అయితే 5 దీపాలు చేసుకున్నాను. ఏకవత్తితో దీపారాధన చేసుకొని స్వామివారికి చక్కగా తిరుమల శనివారం మొదటి శనివారం అయితే ఇలా పూజ చేసుకున్నాను. 4 శనివారాలు చేస్తానో చేయనో తెలియదు కానీ మొదటిది అయితే ఇలా చేసుకున్నానండి. తులసి దళాలు అలాగే చామంతి పువ్వులతో దండ వేసుకొని చక్కగా పూజనైతే ఇలా చేసుకున్నాను. పువ్వులు అన్నీ ముందు రోజు తెచ్చుకుంటే మనం పెట్టుకుంటే మార్నింగ్ ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ మనం చేసుకోవచ్చు. నేను ముందు రోజే తులసి దళాలు, పువ్వులు, పళ్ళు అన్నీ ఆ తమలపాకులు అన్నీ తీసుకొచ్చి తమలపాకుల మీద దీపాలు పెట్టుకున్నాను. పిండి దీపాలు పెట్టుకొని దీపారాధన అయితే స్వామివారికి చక్కగా చేశాను. పిలిస్తే పలికిన తండ్రి కదా వెంకటేశ్వర స్వామి. అందుకే మనం తప్పకుండా స్వామికి పిలిచి మన కోరికలన్నీ చెప్పుకుంటే తప్పకుండా తీరుస్తాడని నా నమ్మకం అండి. తిరుమల శనివారం అన్నీ చేస్తానో లేదో తెలియదు కానీ ఫస్ట్ వారం అయితే మాత్రం చేసుకున్నాను. 4 వారాల్లో ఏ ఒక్క వారం కూడా చేసుకున్నా మన ఇంటికి చాలా మంచిది. చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాను. స్వామివారికి కర్పూర హారతి కూడా ఇచ్చి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. తిరుమల శనివారాలనే కాకుండా ఏ శనివారమైనా ఏ రోజైనా కూడా పిండి దీపాల్లో మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి కానీ లక్ష్మీదేవి కానీ మనం ఎప్పుడు నిత్య దీపారాధన కూడా పిండి దీపారాధన చేసుకుంటే, పిండి ప్రమిదలు చేసి మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ స్వామివారికి చక్కగా అలంకరించుకొని దీపం, ధూపం, నైవేద్యం సమర్పించుకున్నాను. అలాగే పళ్ళు కూడా నైవేద్యంగా పెట్టుకొని పూజనైతే నేను ఇలా చేసుకున్నాను. అలాగే పూజ అయిన తర్వాత మేము ద్వారకా తిరుమల అయితే బయలుదేరామండి. మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత ద్వారకాతిరుమల బయలుదేరాము. అంటే రాజమండ్రి వెళ్ళి అక్కడ నుంచి ఏలూరు వెళ్ళి ఏలూరులో ద్వారకాతిరుమల టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. ఇదైతే ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే రాజమండ్రి నైటు మేము శనివారం నైట్ కల్లా వెళ్ళిపోయాము. అక్కడ రూమ్ తీసుకున్నాము రాజమండ్రిలో. రాజమండ్రిలో రూమ్ తీసుకుని ఇక్కడ నా కొడుకు అయితే తెగ చేసేస్తున్నాడు, వీడియో చూపించేస్తున్నాడు అన్నీ, ఇది అది టీవీ అని, ఇది డ్రెస్సింగ్ మిర్రర్ అని. సో మార్నింగ్ అయితే ఇంకా రాజమండ్రి వెళ్ళిన తర్వాత గోదావరి చూడకుండా ఉండం కదా, గోదావరిలో బోటింగ్కి అయితే వెళ్ళాము. కొంచెం ఫస్ట్ టైం అయితే నాకు ఇది, నేను కొంచెం భయపడుతూనే వెళ్ళాను. కానీ అంత మనం భయపడినంత అయితే ఏమీ లేదు, చాలా ఫ్రీగా చక్కగా ఉందండి. ఎప్పుడూ ట్రైన్లో నుంచి చూడడం, గోదావరి డబ్బులు వేయడం అదొక్కటే నాకు తెలుసు. కానీ ఫస్ట్ టైం నేను ఇలా బోటింగ్ వెళ్ళడం చాలా బాగుంది. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. ఆ గోదావరి తల్లి నిజంగా నేను ఇలా చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు నాకు. కానీ చాలా భయము. ఆ చిన్న చిన్న పడవలు ఉన్నాయి కదా పక్కన, వాటిలో అనుకున్న ముందు వద్దన్నాను, కానీ ఇది మాత్రం చాలా బాగుందండి. ఒక 20 మినిట్స్కి 1000 తీసుకున్నారు. మేము 9 నెంబర్స్. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఒక 1 అవర్ అయితే మాత్రము 4000 అవుతుందన్నారు. కానీ మనకు 20 మినిట్స్ సరిపోతుందండి. చాలా ఫ్రీగా. స్టార్టింగ్లోనే బాగా గాలి అది ఉంటుంది, మధ్యలోకి వెళ్ళిన తర్వాత అస్సలు గాలి అనేది ఉండదు. సో మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఇక్కడైతే. పిల్లలు మేము చక్కగా ఫ్రీగా కూర్చొని ఆ మధ్య వరకు వెళ్ళాం కదా, చాలా ఎక్సైటింగ్ అనిపించింది, చాలా బాగుంటుంది. నేను ఇదైతే మాత్రం నేను ఫస్ట్ టైం అండి వెళ్ళటము బోటింగ్కి. మొత్తం గోదావరి అంతా చూస్తుంటే ఏదో తెలియని ఆనందం అన్నమాట. అంటే ఇప్పుడు ట్రైన్లో నుంచి చూస్తుంటాం కదా, చాలా చాలా బాగుంది. మొత్తం వీడియోస్ తీసుకున్నాం, ఫొటోస్ తీసుకున్నాము, ఇంకా డబ్బులు కూడా వేసాం. ఎప్పుడు ట్రైన్లో నుంచి వేయడమే కదా. ఏంటంటే ఇంకా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం డబ్బులు వేస్తున్నాము. డబ్బులు ఆ ట్రైన్లో నుంచి వేసేటప్పుడు ఒక్కొక్కసారి పడుతుంటాయి, లేదా ఒక్కొక్కసారి పడవన్నమాట. ఈసారి మాత్రం చక్కగా గోదావరమ్మ తల్లికి దండం పెట్టుకొని చక్కగా నేనైతే వేసాను డబ్బులు, పిల్లలతో కూడా వేయించాను. మొత్తానికి బోటింగ్ అయితే ఇలా చేసామండి, చాలా చాలా బాగుంది. మేము అనుకుంటున్నాము ఇప్పుడు మేము ఇక్కడ ఉండేటప్పుడు ట్రైన్ వెళ్తే బాగుండు అనుకున్నాము. ఏదో ట్రైన్ వచ్చింది, వీడియో కూడా తీసాము, చాలా బాగుంది ఇక్కడ. నెక్స్ట్ రాజమండ్రిలో ఇది మహాకాళేశ్వరం శివాలయం అండి, చాలా బాగుంది. అంటే 4 ద్వారాలు ఉంటాయి శివలింగానికి, 4 నందులు కూడా ఉంటాయి 4 వైపులా. ఇదైతే ఎంట్రన్స్.
చాలా పెద్దగా చాలా బాగుందండి. రాజమండ్రిలో ఉంది ఈ టెంపుల్ కూడా. నేను అసలు రాజమండ్రి వెళ్ళడమే ఫస్ట్ టైము ఇది నాకు. ఇక ఈ టెంపుల్ని కూడా చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది ఈ టెంపుల్. మేము వెళ్ళేటప్పుడు శివయ్యకి హారతి ఇస్తున్నారు. అసలు సెల్ ఫోన్స్ అలౌ చేయరు, కానీ ఎలాగోలాగా మేము వీడియో అనేది నెమ్మదిగా తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇది రాజమండ్రిలో ఫేమస్ రోజ్ మిల్క్. నాకైతే అంత ఎగ్జైటింగ్ ఏం అనిపించలేదు. రోజ్ మిల్క్ కూడా తీసుకొని ఇక్కడ పాలకోవా తీసుకోవడానికి వచ్చామండి. గంగరాజు పాలకోవా బాగుంటుందన్నారు. సో ఇక్కడ కూడాను కొంచెం పాలకోవా అది కొనుక్కున్నాము. పాలకోవా అలాగే పికిల్స్ అన్నీ ఉన్నాయి. పిల్లలకి ఏమైనా స్నాక్స్ తీసుకుందామని వచ్చాము. అలాగే ఇంకా మేము నైట్ ద్వారకా తిరుమల కూడా బయలుదేరిపోతున్నామండి. మొత్తానికి ద్వారకా తిరుమల కూడా సండే నైట్ మేము చేరుకున్నాము అక్కడికి. ఇగోండి ఇది ఎంట్రన్స్ ద్వారకా తిరుమలకి. బాబు చూడండి చాలా హ్యాపీగా అనిపించింది వాడికి. నైట్ జర్నీ కదా, చాలా బాగుంది. 9:30 కల్లా ద్వారకా తిరుమల పైన కొండపైకి అయితే వెళ్ళిపోయాము. ఇది అయితే ఎంట్రన్స్ అనమాట, కిందనే తీసుకున్నాము. కొండపైకి వెళ్తున్నాము. అస్సలు ఎవ్వరు లేరండి. ఓన్లీ పెళ్ళిళ్ళ సీజన్లోనే ఈ ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి అంటారు కదా, అప్పుడే హడావిడిగా ఉంటుందట. ఇప్పుడైతే మాత్రం ఎవ్వరు లేరు. అక్కడ అక్కడ కొంచెం కొంచెం మంది ఉన్నారు కానీ చాలా అన్నమాట ఎవ్వరు ఉండరు, అసలు ఎవ్వరు కూడా లేరు. చూడండి ఒక్క మనిషి కూడా లేరు, సెక్యూరిటీ మాత్రమే ఉంది. ఇగోండి ఇక్కడైతే మేము రూమ్ తీసుకున్నాము, సుదర్శన నిలయం అని చెప్పి కాటేజ్ అనమాట. పెద్ద పెద్ద కాటేజీలు ఉన్నాయి. మాకైతే ఇది సరిపోతుందని ఇది తీసుకున్నాము. ఇంక ఈ రోడ్లో అయితే ఎవ్వరూ లేరు, చాలా భయం వేసింది. తిరుపతిలో అయితే రాత్రి ఏదో పగలేదో తెలీదు, కానీ ఇక్కడ మాత్రం ఎవ్వరూ లేరు. పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు మాత్రమే హడావిడిగా కొంచెం మంది జనాలు ఉన్నట్లు ఉంటారు. సో ఈ టైంలో మేము వెళ్ళాం కదా అని చెప్పి మాకు ఆల్రెడీ మొక్కు ఉంది కాబట్టి మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాము. మార్నింగ్ శివాలయంకి అయితే అందరం కలిసి వెళ్తున్నాము. శివాలయం ఉందన్నమాట. శివాలయం ఎలాగా మండే కాబట్టి మేము శివుణ్ణి కూడా దర్శించుకొని ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్దామని చెప్పి శివాలయంకి వెళ్తున్నాము. శివకేశవుల దర్శనము మండే అయితే అయ్యింది మాకు. ఇగోండి ఇది కూడాను ఎవ్వరు ఉండరు, ఆటోలు ఉండవు, ఏమీ ఉండవండి, నడిచే వెళ్ళాలి టెంపుల్స్కి. అంటే బస్సు ఉంది, ఫ్రీ బస్సు ఉంది, కానీ అది మనం అనుకున్న టైం బస్సు వచ్చే టైంకి మనం వెళ్ళాలి కదా. సో మేమైతే నడిచే వెళ్ళాము. ఇక్కడ శివాలయము పక్కన శివుడు ఉంది. ఇక్కడైతే మనం మన చేతులతో మనం అభిషేకం చేయొచ్చు. ఇది కూడా శివాలయమేనండి.
ఇక్కడ లోపలికి ఫోన్ అలౌ చేయలేదు. సో బయట బయట కొంచెం కొంచెం వీడియో తీసుకున్నాను నేను. ఇక్కడ ప్రదక్షిణాలు చేసి శివుని దర్శనం కూడా అయిన తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఫోన్ not allowed, బయట వీడియో తీసుకున్నాను. ఇగోండి చాలా బాగుంది. కొంచెం కొంచెం ఇక్కడికి వచ్చాక మనుషులు కనిపించారండి. అంటే ఓన్ వెహికల్స్ మీద వచ్చి దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. సాటర్డే ఈ టెంపుల్ చాలా రష్గా ఉంటుందట. మేము వెళ్ళే రోజు మాత్రం అంతగా ఏం లేదు. మా దర్శనం కూడా చక్కగా అయ్యింది. వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగా అయ్యింది. ఇంకా మనకి అది చాలు అన్నమాట. ఇంకా స్వామివారిని ఒక్కరోజు చూసినా కూడాను చాలా హ్యాపీ అనిపిస్తుంది. చక్కగా దర్శనం అయిన తర్వాత ఇక్కడ పాలకోవా, ఆవు నెయ్యి అన్నీ మొత్తం ఈ షాప్ దగ్గర దొరుకుతున్నాయని చెప్పి మనం దైవ దర్శనానికి వచ్చినప్పుడు తీసుకుంటే మంచిదని అగరబత్తులు అలాగే ధూప్ స్టిక్స్ ఏవేవో అవసరం ఉన్నవని నేను తీసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ తీసుకొని మళ్ళీ ఇంకా ఉంటాయి కదా షాపింగ్ మొత్తం ఉంది ఇక్కడ. పిల్లలకి బొమ్మలు ఇంకా దేవుడి సామాన్లు అన్నీ ఉంటాయి కదా. కానీ ఏదైనా టూ మచ్ కాస్ట్ అండి, చాలా కాస్ట్గా ఉన్నాయి ఇక్కడ అని చెప్పి ఏమీ తీసుకోలేదు. బాబు ఏదో తీసుకున్నాడు, కారు ఏదో కొనుక్కో. వాడు మాత్రం ఏ షాప్ కనిపిస్తే షాప్లో దూరిపోతున్నాడు. ఏం కొంటాడో తెలియదు కానీ అన్నీ చూస్తున్నాడు, ఏం కొనాలో తెలియట్లేదు. కానీ టూ మచ్ కాస్ట్, చాలా కాస్ట్ చెప్తారు. బేరం ఆడడానికి మనకేమో మొగమాటం, వాళ్ళకేమో అది అవసరం కాబట్టి నోటికి వచ్చిన రేట్ చెప్పినట్లు అయిపోతుంది. ఏవో ఒకటి తీసుకొని అయితే మొత్తానికైతే ప్రసాదం అది తీసుకొని బయటకైతే వచ్చేసామండి. మొత్తం ఇలాగా చిన్న తిరుపతి మాకు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. అలాగే మళ్ళీ ఏలూరు రైల్వే స్టేషన్కి వచ్చి కమ్ బ్యాక్ టు శ్రీకాకుళం అయితే వచ్చేసాము. ఇలా అయితే మాకు మొదటి తిరుమల శనివారం రోజు చక్కగా ఆ వెంకటేశ్వర స్వామిని చూడడానికి బయలుదేరి సండే ఏమో శివ దర్శనం అయ్యింది, మండే మళ్ళీ శివకేశవుల దర్శనం అయితే అయ్యింది.
ఇంటికైతే చక్కగా క్షేమంగా వచ్చేసామండి. ఆ వెంకటేశ్వరుని దర్శనం చక్కగా అయ్యింది, చాలా హ్యాపీ అనిపించింది. అలాగే నేను ద్వారకా తిరుమలలో ఏమి తీసుకున్నాను అనేవి చూపిస్తున్నాను. పసుపు కుంకుమ తీసుకున్నాను. పసుపుకు బదులుగా గంధం వచ్చేసింది, చూసుకోలేదు. అలాగే అగరబత్తులు కూడా తీసుకున్నాను. ఒక ప్లాస్టిక్ టిన్లో అగరబత్తులు ఉన్నాయి, ఇవి చాలా బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను. అలాగే వేరేగా అగరబత్తులు కూడా తీసుకున్నాను. ఇలా టిన్లో, ప్లాస్టిక్ టిన్లో అయితే అగరబత్తులు వచ్చేసాయి. చూడడానికి బాగుంది, ఇంకా యూస్ చేయలేదు. అలాగే ఆవు నెయ్యి తీసుకున్నాను. స్వచ్ఛమైన నెయ్యి అంటే ఆ తిరుమలలో అంటే ద్వారకా తిరుమలలో గోశాల ఉంటుంది కదా, అక్కడ ఆవులు ఉంటాయి కదా, ఆవు నుంచి వచ్చిన పాలతోని అలాగే పాలకోవా నెయ్యి అన్నీ తయారవుతాయని చెప్పి అన్నారు, అందుకే తీసుకున్నాను. ఇదైతే ముద్దకోవా అండి. మామూలుగా తిరుమలలో ప్రసాదం అయితే లడ్డూలు ఉంటాయి కదా, అవి తీసుకోగా ఇవి కూడా ప్రసాదం లెక్కని తీసుకున్నాను. అలాగే ఇది ఫస్ట్ చిన్న బాక్స్ తీసుకున్నాను, తర్వాత ఏమో చూసేసరికి పెద్ద బాక్స్తో ఉంటే అది కూడా తీసుకున్నాను. ఇలా తీసుకున్నాను. అలాగే ధూప్ స్టిక్స్ కూడా తీసుకున్నాను. అన్నీ తీసుకున్నాను. అలాగే అగరబత్తులు అయితే ఎక్కువ తీసుకున్నాను, మనము ఎవ్రీడే యూస్ చేయొచ్చు కదా అని చెప్పి అగరబత్తులు మాత్రమే ఎక్కువ తీసుకున్నాను. ధూప్ స్టిక్స్ అండి ఇవి. అలాగే అగుండి అగరబత్తులు అయితే ఎక్కువ తీసుకున్నాను, ఒక 4 బాక్సెస్ లాగా ఉన్నాయి. అలాగే టిన్తో తీసుకున్నాను. నేనైతే దేవుడికి సంబంధించినవి ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత పిల్లలు వచ్చేసి ఏవో తీసుకున్నారు. ఇంట్లో ఎన్ని బొమ్మలున్నా సరే మా బాబుకైతే ఏదో ఒకటి ఎక్కడో ఏదో ఒకటి కొనాలి, వెళ్ళిన దగ్గర అంతా ఒకటి కొనాలి. ఇదేదో రిమోట్ కంట్రోల్ కారు ఏదో చెప్పి అంటున్నాడు, అది ఒకటి తీసుకున్నాము. అలాగే ఇంట్లో క్రయాన్స్ ఉంటాయి, స్కెచ్ పెన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఉన్నా కూడా మళ్ళీ అదే బాక్స్ తీసుకున్నాడు. ఇంకా పిల్లల ఆనందం కన్నా మనకేం కావాలి, ఇంట్లో ఉన్నా కూడా వాడికి ఆ బాక్స్ కావాలి అంటే తీసుకున్నాము. అన్నీ 10 రూపీస్ ఐటమ్సే ఉన్నాయి ఇందులో. క్రయాన్స్ అని, స్కెచ్ పెన్లు అని, అలాగే పెద్దవి ఏవో ఉన్నాయి, అన్నీ చిన్న చిన్నవి కలర్స్ అన్నీ 10 రూపీస్ 50 రూపీస్ అంతా కలిపి వాడు ఒక 500 తీసుకున్నాడు. మనం అన్నీ లూజ్ తీసుకుంటే మినిమం ఎంతో ఒక 100 ఎంతో అవ్వాల్సింది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత చూసాడు కదా, మనం కొనాలి కదా. సో నేనైతే మరి పిల్లలకి తప్పదు కాబట్టి తీసుకున్నానండి. తీసుకొని ఇంకా మా క్యాంప్ అయితే ఇలా అయ్యింది. దైవ దర్శనం చాలా చక్కగా అయ్యింది. ఇంకా లాస్ట్లో శివుని దగ్గర తీసుకున్నాం కదా, పిక్స్ అయితే నేను యాడ్ చేశానండి. సో వీడియో అయితే ఇంతే. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, ధన్యవాదములు.